తెలంగాణ ప్రజలను ఆశల పల్లెకిలో ఉంచిన రేవంత్ రెడ్డి బీజేపీ నేత ఈటెల రాజేందర్ ఎద్దేవా తెలంగాణ ప్రజలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశల పల్లెకిలో ఉంచారని సాక్షాత్తు సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీలను ముందు ఆరు గ్యారంటీల్లో అమలు చేస్తామని అరవై ఆరు హామీలిచ్చి నాలుగు వందల ఇరవై పనులు చేపడతామని అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఆశలు చూపి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఇంకా ఆ ఆశల పల్లకిలోనే ప్రజలను ఉంచి కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద దృష్టి పెట్టడం లేదని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ మంత్రి ఈటెల రాజేందర్ ఎద్దేవా చేశారు ఖమ్మం వరంగల్ నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా బీజేపీ బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా ఈటెల రాజేందర్ హుజూర్ నగర్ నియోజకవర్గంలో పర్యటించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈటెల రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే పట్టభద్రులంతా బీజేపీ అభ్యర్థికి అండగా నిలవాలని ఆయన కోరారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలను తక్షణమే అమలు చేసి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు రాహుల్ గాంధీ గారి సమక్షంలో ప్రియాంక గాంధీ గారి సమక్షంలో తెలంగాణ ప్రజలకు ఆశల పల్లెకలో ముంచెత్తి ఆరు డిక్లరేషన్లు అరవై ఆరు హామీలు నాలుగు వందల ఇరవై రకాల పనులు చేసి పెడతా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తా తెల్లారే సంఘటన పెడతా ఇవన్నీ మీకు అమలు చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్క బస్సు ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు ఇవాళ మొట్టమొదటిసారిగా ఆంధ్రజ్యోతి పత్రిక చూసిన వైద్యం ఉంటుపడ్డది అనే వార్త ఆరు నెలలుగా వైద్య శాఖలో పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు లేవంటే వర్తలు చూసిన మందులకు డబ్బులు లేవు టెస్ట్లకు డబ్బులు లేవు జీతాలకు డబ్బులు లేవు ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమం కానీ వైద్యం కానీ కనీస సౌకర్యాల కల్పన కానీ ఇవాళ మొత్తం కొనవడింది ప్రజలు చర్చించుకుంటారు ఎత్తేసి ముద్దెత్తుకున్నామా అనేది ఆలోచన చేస్తా ఉన్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికలలో ఏ పార్టీ నుంచి నిలబం తెచ్చుకోవాలి ఏ పార్టీ నాయకులు అడుగు తెచ్చుకోవాలి ఏ పార్టీ నాయకులకు వెలగట్టాలి ప్రజలను ఎట్లా పర్చేజ్ చేయాలి ఓట్లను ఎట్లా పర్చేజ్ చేయాలి ఇవాళ మళ్ళీ ఒక మోస పట్టణ కూడా చేసింది నేను ఇచ్చిన హామీలన్నీ అమలు రావాలంటే పార్లమెంట్ లో నాకు ఓటేదండి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు నేను రాహుల్ గాంధీ లంక బిల్లు ఇస్తే తీసుకొచ్చి హామీలు అమలు చేస్తాను మనం మాటలు మాట్లాడు రేవంత్ రెడ్డి గారి హామీలు ప్రజలు అమ్మకపోతే చివరి రెండు లక్షల రూపాయలు రుణమాదు చేస్తా రైతుల సాక్షిగా అని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేసే స్థాయికి ఇవాళ మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మళ్ళీ డబ్బులు పెట్టి అంటే మా నిరుద్యోగ యువత కావచ్చు రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు సమాజం పట్ల శాస్త్రీయ దృక్పథం కలిగి మంచేందో చెడేందో తరకించుకునే శక్తి వంతుంది ఇవాళ మనవాడెవడో మంది వాడెవడో వాళ్ళు ఎన్నుకునే సందర్భంలో ఇలా వాళ్ళకు కూడా మంచిది ఇలా పట్టభద్రుల నియోజకవర్గంలో జరిగే ఎన్నికల్లో కూడా మా పట్టభద్రులను కూడా సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళని కూడా ప్రలోభ పెట్టడం ప్రభావించడం ఇవాళ స్కూల్ యజమాన్యాలను కాలేజీ యజమాన్యాలను వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళ కాలేజీలలో పనిచేసే స్టాఫ్ తో ఓట్లేయాలని చెప్పి తుఫూ జారీ చేస్తా ఉన్నారు ప్రత్యక్షంగా మంత్రుల ఇన్వాల్వ్ అయి సభలు పెట్టి ఇవాళ గెలిచే ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు జిల్లా నల్లగొండ వరంగల్ ఖమ్మం జిల్లా పట్టపరిషత్ విలక్షణంగా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల కాలంలో మీతో సన్నిధనమైనటువంటి వాడిగా నాకు కూడా ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాడిగా గతంలో ప్రభుత్వాలు చూసి ఇవాళ ప్రభుత్వాలు చూసిన వాడిగా విజ్ఞప్తి ఎందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలకు మోసం జానికి ఓట్లు వేయన్నా లేదో ఆ ఇచ్చిన హామీల కోసం అమలు కోసం ఇవాళ కొట్లాడినటువంటి భారతీయ జనతా పార్టీ ఓటు వేయాలన్నా ఆలోచించుకోమని చెప్పబోతున్నారు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ పెద్ద ప్రాధాన్యత ఉన్నటువంటిది కాదు మీకు తెలుసు ఇక్కడ వాళ్ళ ప్రాధాన్యత లేదు వాళ్ళ ఇలా కౌన్సిల్ లో కూడా వాళ్ళ ప్రాధాన్యత ఆస్కారం లేదు కాబట్టి ఇవాళ నిరుద్యోగ సమస్యల మీద కావచ్చు ఔట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్య మీద కావచ్చు ఇవాళ రిటైర్డ్ ఉద్యోగుల సమస్య మీద కావచ్చు పట్టభద్రుల సమస్య మీద కావచ్చు ఇవన్నిటి మీద శాసన మండలిలో ప్రస్తావించగలిగే శక్తి ఆ నైపుణ్యం ఆ అనుభవం ఇవాళ ప్రేమందర్ రెడ్డి గారికి మాత్రమే ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఉంది కాబట్టి మీరు ఇవాళ గొప్ప మెజార్టీతో గెలిపించి ఇవ్వండి నాలాంటి ఉద్యమం బిడ్డ కూడా మీరు ఇరవై రెండు సంవత్సరాలుగా ఎక్కడ ఎవరు టెంట్ వేసినా ఆశా వర్కర్ టెంట్ వేసిన సెకండ్ ఏఎం సమస్య కోసం ఉద్యమం చేసిన ఆర్టీసీ కార్మికులు ఆక్రసించిన ఇవాళ గ్రామ కార్యదర్శులు సమ్మె చేసి ఇవాళ నరకం అనుభవించిన ఇవాళ ఎక్కడ ఉద్యమాలు జరిగినా కూడా మున్సిపల్ కార్మికుల ఉద్యమాలు కావచ్చు గ్రామ పంచాయతీ సిబ్బంది ఉద్యమాలు కావచ్చు పంగపడ్డోళ్ళ బాలపడ ఉద్యమాలు కావచ్చు సామాజిక ఉద్యమాలు కావచ్చు అన్ని ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి బిడ్డగా రాబోయే కాలంలో కూడా ఈ వర్గాలకు ఈ సంఘాలకు సంపూర్ణమైన మద్దతు సంపూర్ణమైన సపోర్ట్ తప్పకుండా మేము ఇస్తామని చెప్పి ఆ అధికారాన్ని ఆ బాధ్యతను మా చేతుల్లో పెట్టమని చెప్పి నేను ఈ మూడు జిల్లాల పట్టబద్ధులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా వీళ్లకు బాగా అలవాటు అయిపోయిన బిఆర్ఎస్ పార్టీకి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులతో మన ఆత్మగౌరవాలను వెలగట్టే ప్రయత్నం చేస్తున్నారు మనకు దావోతులు ఇచ్చి మడ్డు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ దావోదలకు ఈ ప్రలోభాలకు ఈ పర్చేజ్ తెలంగాణ చెల్లుబాటు కాదని వీళ్ళకు చెంప చెల్లు మరియు గొప్ప తీర్పులు ఇవ్వాలని చెప్పి నేను పట్టబంలో పార్లమెంట్ మాకు ప్రజల నాడిని బట్టి ప్రజల తీరును బట్టి మేము మొన్న ఊళ్ళో జరుగుతున్నప్పుడు అన్నా మీకు మేము ఓట్లేసినా మేమే అవుతాం నల్లగొండ లాంటి ప్రాంతాల్లో కూడా మీకు ఓట్ చేసినా మీకు వెళ్తారని చెప్పే మాట వింటేనే అప్పులు పడిపోతాను పది పన్నెండు సీట్లకు తగ్గకుండా ఇవాళ గెలుస్తా చెప్పి అనుకుంటా